Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్, vasavi matha జయంతి. భక్తి శ్రద్ధలతో శ్రీ వాసవి అమ్మవారి పూజలు నిర్వహించిన వాసవియన్లు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి జయంతిని పురస్కరించుకొని వివిధ జిల్లాలకు చెందిన వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, పసుపు కుంకుమ సమర్పణ, అన్నదానాలు, శోభయాత్రలు వంటి కార్యక్రమాలు నిర్వహించారు. V one zero six A జిల్లా సారపాక వాసవి క్లబ్ల నూతన కార్యవర్గాల ప్రమాణ స్వీకారం. వి టూ జీరో నైన్ జిల్లా వాసవి క్లబ్ ఫ్యామిలీస్ వెంకటాచలం పరిధిలో వికేఎస్పీల చెక్కు అందజేత.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
Calendar of events, Vasavi Mata జయంతి. భక్తి శ్రద్ధలతో శ్రీ వాసవి అమ్మవారి పూజలు నిర్వహించిన వాసవియన్లు. మే పద్దెనిమిదిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి జయంతిని పురస్కరించుకొని వివిధ జిల్లాలకు చెందిన వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, పసుపు కుంకుమ సమర్పణ, అన్నదానాలు వంటి కార్యక్రమాలు నిర్వహించారు. అంతర్జాతీయ అధ్యక్షులు ఈ సందర్భంగా V four zero one A జిల్లా నాందేడ్కు సమీపంలో నాగ్నాథ్ జ్యోతిర్లింగ దర్శనం చేసుకున్నారు. V one zero two A జిల్లా Vasavi club Vanitha Bhagyanagar. V one zero two A జిల్లా వాసవి క్లబ్ వనితా భాగ్యనగర్ ఆధ్వర్యంలో కొత్తపేటలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర ఆలయంలో కుంకుమ పూజలు, అమ్మవారి చరిత్ర పారాయణ నిర్వహించారు. చార్టెడ్ ప్రెసిడెంట్ మంజుల గృహంలో కూడా ఈ పారాయణం జరిపారు. ఈ కార్యక్రమంలో జెడ్సీ సకిలం సబిత, డీసీఓ కూరా సరిత, సకిలం వాణి, హేమలత, భాగ్యాంజలి, అపర్ణ, క్లబ్ ప్రెసిడెంట్ గంధం సునీత, సెక్రటరీ నేతి అర్చన, ట్రెజరర్ షరా విజయ్ పాల్గొన్నారు.
V one zero seven A జిల్లా రీజియన్ వన్ వాసవి క్లబ్లు. వి వన్ జీరో సెవెన్ ఏ జిల్లా రీజియన్ వన్లోని వాసవి క్లబ్లు సంయుక్తంగా వాసవి జయంతి ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించాయి. ఉదయం ఎనిమిది గంటలకు గీతా మందిరం నుంచి నూట ఎనిమిది రకాల హారతులతో మేళాలతో అమ్మవారి ఆలయం వరకు ఊరేగింపు నిర్వహించారు. అనంతరం vasavi matha మూలమంత్రం, హోమం, పూర్ణాహుతి, అష్టోత్తర శతవాసవి మాత పారాయణం నిర్వహించారు. పదకొండు ముప్పై నిమిషాలకు వేద పండితులతో డోలోత్సవం, మంగళహారతి, మంత్రపుష్పం నిర్వహించారు. తర్వాత ఐపీసీ జైనార్చన నేతృత్వంలో మజ్జిగ పంపిణీ చేశారు. సాయంత్రం ఆరు ముప్పై గంటలకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి శోభయాత్ర జరిపారు. ఈ కార్యక్రమంలో governor Janjam Madhavi, cabinet secretary Janjam Madhukar, vice governor Pabba Aruna, ఐపీసీలు చందా రవీందర్, జైనా అర్చన, ఎల్లంకి ప్రదీప్, ఆర్సీ నాగరాజు, జెడ్సీ సౌమ్య, జిల్లా Venugopal, Todupunuru Tirupati, region secretary Kailas Naveen, club అధ్యక్షులు చందా విజయలక్ష్మి, పద్మ మాడిశెట్టి ఉమాదేవి, నల్లమాచి మనోహర్, బొడ్లా సంతోష్, బొడ్లా శ్రవణ్, పోకల లక్ష్మీనారాయణ, కార్యదర్శులు, కోశాధికారులు పాల్గొన్నారు. V one zero seven A జిల్లా Vasavi Vanitha Jammikunta. V one zero seven A జిల్లా వాసవి వనిత జమ్మికుంట ఆధ్వర్యంలో అమ్మవారికి నూట రెండు గోత్రాలతో వెండి ఆకుల మాల, వెండి పూలమాల సమర్పించారు. వనితా జమ్మికుంట క్లబ్ అధ్యక్షులు మురికి పూర్ణిమ ఆధ్వర్యంలో వీటిని అమ్మవారికి సమర్పించారు. నలభై ఒకటి రోజుల పాటు ఇంటింటా వాసవి పారాయణం నిర్వహించి చివరి రోజుల పారాయణంలో పాల్గొన్న వారందరికీ అమ్మవారి చిత్రపటాలు అందజేశారు. అంతేకాకుండా డ్రా తీసి విజేతకు అమ్మవారి వెండి విగ్రహాన్ని బహుకరించారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి యాంసాని భాగ్యలక్ష్మి, సభ్యులు పాల్గొన్నారు. V two one zero A జిల్లా Vasavi club Sri Venkatesha Panasapadu. V two one zero A జిల్లా Vasavi club Sri Venkatesha Panasapadu Vasavi club ఆధ్వర్యంలో స్థానిక శ్రీ వెంకటేశ్వర స్వామి వాసవి అమ్మవారి దేవాలయంలో పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. రీజియన్ చైర్మన్ కంతేటి లక్ష్మీనారాయణ అవగాహన పర్యటన ఏర్పాటు చేసి ఆయన చేత దేవీ దేవతల దర్శనాలు చేయించారు. తర్వాత నూట యాభై మంది భక్తులు నిర్వహించిన అమ్మవారికి విశేష కుంకుమ పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. అమ్మవారికి చీరే సార అందజేశారు. పూజలో పాల్గొన్న మహిళలకు చీరలు పంపిణీ చేశారు. శ్రీ వెంకటేశ్వర స్వామికి నక్షత్ర హారతులు ఇచ్చి భక్తులకు ప్రసాద పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో club president Palukuri Vasu, secretary Udayagiri Nagasirisha, treasurer Chitturi Lakshmi సభ్యులు పాల్గొన్నారు. కార్యక్రమాలను public relation officer Chitturi Satyanarayana దగ్గరుండి నిర్వహించారు.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो चार सौ ग्यारह था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब पचासी पहले का और एक सौ बत्तीस खाने के बाद का है।
Homeocare International.
V two one zero జిల్లా అన్నవరం వాసవి క్లబ్లు వి టూ వన్ జీరో జిల్లా వాసవి క్లబ్ అన్నవరం వనిత అన్నవరం ఆధ్వర్యంలో పట్టణంలోని శ్రీ vasavi matha ఆలయంలో అమ్మవారికి లక్ష రూపాయల విలువైన వెండి పూలదండను సమర్పించారు. అనంతరం సామూహిక కుంకుమ పూజ నిర్వహించారు. అనంతరం ప్రసాదంగా పులిహోర, చక్కెర పొంగలి పంపిణీ చేశారు. V two double one A జిల్లా బి కొత్తకోట వాసవి క్లబ్లు వి టూ డబల్ వన్ ఏ జిల్లా Vasavi club B Kothakota, Vanitha B Kothakota క్లబ్ల ఆధ్వర్యంలో vasavi matha జయంతి సందర్భంగా స్థానిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు, బంగారు చీర అలంకారం చేశారు. పూజల అనంతరం తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. తర్వాత అమ్మవారిని పుష్ప పల్లకి, మేళతాళాలు, మంగళ వాయిద్యాలతో ఊరేగింపు జరిపారు. తర్వాత సాంస్కృతిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ పోటీలో విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ వనితా అధ్యక్షులు N Vishalakshi, treasurer M Sasikala, secretary S Subbalakshmi, పూర్వ క్లబ్ అధ్యక్షులు భ్రమరాంబ, సకల సాయిదేవమ్మ, వాసవి క్లబ్ ప్రెసిడెంట్ లక్ష్మీపతి, రవి, అవినాష్లు పాల్గొన్నారు. వి టూ డబల్ వన్ ఏ జిల్లా పీలేరు వాసవి క్లబ్లు వి టూ డబల్ వన్ ఏ జిల్లా Vasavi club greater Pileru, Vasavi couples Pileru ఆధ్వర్యంలో ఉదయం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర ఆలయంలో అమ్మవారికి పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం ఆలయంలో నిర్వహించిన హోమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం Vasavi club greater president Amuri Sivaphanesh, secretary Kottamasi Govardhan, Vasavi couples club secretary Amuri Shankar, సభ్యులు సోమిశెట్టి హరి దంపతులు పాల్గొన్నారు. అమ్మవారికి వడిబియ్యాన్ని గ్రేటర్ ప్రెసిడెంట్ ఆమూరి శివఫణేష్ అందజేశారు. ARYA VYSYA సంఘం వాసవి మహిళా మండలి ఆధ్వర్యంలో అమ్మవారికి తులాభారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వాసవ్యులు పాల్గొన్నారు. అనంతరం వాసవి క్లబ్ గ్రేటర్ సభ్యులు కల్వల నవీన్, సత్యనారాయణ మెడికల్స్ భోజన ఏర్పాట్లు చేశారు. వి టూ వన్ సిక్స్ జిల్లా Vasavi club Ayushman Narsipatnam V two one six జిల్లా వాసవి క్లబ్ ఆయుష్మాన్ నర్సీపట్నం ఆధ్వర్యంలో అమ్మవారి జయంతిని పురస్కరించుకొని మూడు రోజుల మాలధారణ చేసి పెనుగొండ యాత్ర చేశారు. అమ్మవారి దర్శనం అనంతరం హోమం కార్యక్రమంలో పాల్గొన్నారు. పూర్వ అంతర్జాతీయ అధ్యక్షులు నూలి వెంకటరమణమూర్తి క్లబ్కు సర్టిఫికెట్ ప్రదానం చేశారు. V two one six A జిల్లా Vasavi club youth Chodavaram V two one six A జిల్లా వాసవి క్లబ్ యూత్ చోడవరం ఆధ్వర్యంలో అమ్మవారికి నగరేశ్వర స్వామి, కోనకమల జనార్దన స్వామి వార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం ఆలయ కమిటీ వారు నిర్వహించిన నగర సంకీర్తన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో international vice president M Kalagarla Seshagirirao, region chairperson Satyavarapu Srinivas, zone chairperson Pusala Ramakrishna, region secretary Kolluru Manikumar, club president Pusarla Kiran, secretary Pennam Raju, treasurer Kolluru Santosh Kumar, V K S P incharge Chandu తదితరులు పాల్గొన్నారు.
Yes, bank account open చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.